అమెరికా ఇజ్రాయెల్ గొడవల వల్ల మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తతలు పెరిగిన నేపథ్యంలో ఇరాన్ కీలక ప్రకటన చేసింది. హర్మూజ్ జలసంధిని మూసివేస్తామని స్పష్టం చేసింది. ఈ ప్రకటనతో ప్రపంచ దేశాల్లో టెన్షన్ మొదలైంది. అసలు ఈ హర్మూజ్ జలసంధి అంటే ఏమిటి? అది మూసుకుపోతే మన భారత్తో పాటు ఇతర దేశాలకు నష్టమా? హర్మూజ్ జలసంధి ఇరాన్ దేశానికి అరేబియా ద్వీపకల్పానికి మధ్యలో ఉంటుంది. ఇది సన్నని సముద్ర మార్గం. పర్షియన్ గల్ఫ్ సముద్రాన్ని ఒమన్ గల్ఫ్ సముద్రంతో, ఆ తర్వాత హిందూ మహాసముద్రంతో ఇది కలుపుతుంది. ప్రపంచంలో చమురు రవాణాకు ఇది చాలా ముఖ్యమైన మార్గం. Saudi Arabia, Iraq, U A E, Kuwait, Qatar లాంటి దేశాల చమురు, గ్యాస్ చాలా వరకు ఈ సముద్రపు మార్గం నుంచే వెళ్తాయి. ప్రపంచంలో సముద్రం ద్వారా వెళ్లే మొత్తం చమురులో దాదాపు ఇరవై శాతం ఈ హర్మూజ్ జలసంధి నుంచే పోతుంది. అంటే ఇది ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు గుండె లాంటిది. ఇరాన్కు ఇజ్రాయెల్ అమెరికాతో గొడవలు పెరిగినప్పుడు మేం హర్మూజ్ జలసంధిని మూసేస్తామని తరచుగా బెదిరిస్తుంది. ఎవరైనా తమపై ఒత్తిడి పెడితే ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు ఎంత పెద్ద నష్టం చేయగలమో చూపించడానికి ఇరాన్ వాడే ఒక వ్యూహం ఇది. ఈ మార్గాన్ని మూసేస్తే ప్రపంచ దేశాలకు చమురు రావడం తగ్గిపోతుంది. అప్పుడు చమురు ధరలు అమాంతంగా పెరిగిపోతాయి. ఒకవేళ ఇరాన్ నిజంగా హర్మూజ్ జలసంధిని మూసేస్తే మన భారత్కు కూడా ఇబ్బందులు వస్తాయా? మన దేశానికి కావలసిన చమురులో దాదాపు ఎనభై ఐదు శాతం మనం ఇతర దేశాల నుంచి కొంటాం. ఇందులో ఎక్కువ భాగం మధ్యప్రాచ్య దేశాల నుంచే వస్తుంది. హర్మూజ్ జలసంధి మూసుకుపోతే మనకు చమురు, గ్యాస్ రావడం బాగా తగ్గిపోతుందని, ఇతర మార్గాల్లో తెచ్చుకోవాలంటే ఎక్కువ సమయం, ఎక్కువ ఖర్చు అవుతుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. చమురు సరిపడా రాకపోతే ప్రపంచ మార్కెట్లో చమురు ధరలు బాగా పెరిగిపోతాయి. దాని ప్రభావం వెంటనే మన దేశంలో పెట్రోల్, డీజిల్ ధరలపై పడుతుంది. ఇవి పెరిగితే బస్సులు, లారీలు, కార్లు ఖర్చులు బాగా పెరుగుతాయి. దాంతో సరుకుల రవాణా కూడా ఖరీదైపోతుంది. అప్పుడు కూరగాయలు, బియ్యం వంటి నిత్యావసర వస్తువుల ధరలు సైతం బాగా పెరిగిపోతాయి. చమురు ధరలు పెరగడం వల్ల మన దేశ ఆర్థిక వ్యవస్థపై చాలా భారం పడుతుంది. వస్తువుల ధరలు పెరుగుతాయి. దీన్నే ద్రవ్యోల్బణం అంటారు. హర్మూజ్ జలసంధి మూసుకుపోతే మధ్యప్రాచ్య దేశాలతో మన వ్యాపారం, ఇతర వ్యాపారాలు కూడా చాలా వరకు దెబ్బతింటాయి. మనం దిగుమతి చేసుకునే వస్తువులు, ఎగుమతి చేసుకునే వస్తువులు ఆగిపోతాయి. మన రూపాయి విలువ కూడా పడిపోయే ప్రమాదం ఉంది. అయితే హర్మూజ్ జలసంధిని మూసేసినా భారత్కు ఎలాంటి ఇబ్బందులు ఉండవని కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి తెలిపారు. మనకు చమురు ఒకే ఒక దేశం నుంచో లేదా ఒకే ఒక దారి నుంచో రావడం లేదని, అనేక మార్గాల్లో వస్తోందని చెప్పారు. చాలా వరకు చమురు ఇప్పుడు హర్మూజ్ జలసంధి గుండా రావడం లేదని ఆయన స్పష్టం చేశారు. ఒకవేళ ఆ జలసంధి మూసుకుపోయినా మనకు చమురు కొరత రాదన్నమాట. మన మార్కెటింగ్ కంపెనీల దగ్గర కొన్ని వారాలకు సరిపడా చమురు నిల్వలున్నాయని, అలాగే ఇతర మార్గాల నుంచి చమురు వస్తూనే ఉందని ఆయన స్పష్టం చేశారు.